Hello అందరికీ, ఈరోజు మా ఆయన్ని నేను చేపల ఫ్రై వండమని చెప్పాను. అయితే ఒక ఘనకార్యం చేశారనమాట. అది ఏం చేశారో మీకు నేను ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను, తప్పకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ కొట్టకపోతే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చేపలు తెచ్చి ఫస్ట్ ఇలా కడిగేశారనమాట, కడుగుతున్నారు. దాన్ని పారబోసి ఇంకోసారి మళ్ళీ కడుగుతున్నారు. మా ఆయన చేసిన తప్పు ఏంటో ఒకసారి మీరు కూడా చూసి వీడియోలో ట్రై చేయండి కనిపెట్టడానికి ఏ తప్పు చేశారో. ఫస్ట్ అయితే పసుపు వేశారు, ఆ తర్వాత ధనియాల పొడి వేశారు. ఇప్పుడు కారం వేసుకుంటున్నారు. నాలుగున్నర స్పూన్లు వేసారు కారము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నారు. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేశారు. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు వేస్తున్నారు. కొంచెం ఆయిల్ బాగా కలిపేస్తున్నారు. అలా బాగా కలపాలన్నమాట. కలిపేసి చేపలకి పట్టించి అలా అన్ని చేపలకి చేసేస్తున్నారు. ఆ చేప చూడండి, హార్ట్ షేప్లో ఉంది ఆ ముక్క. ఏం తప్పు చేశారో గెస్ చేశారా? ఒకవేళ చేయకపోతే చెప్తాను, కొంచెం టైం ఇవ్వండి. ఈ లోపు అయితే మా ఆయన ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసేసారు. ఇప్పుడు చేపలు వేసేస్తున్నారు అనమాట. దాన్ని బాగా ఫ్రై చేయాలి. నేను లాస్ట్ టైం ఒకసారి చేపల ఫ్రై చేశాను, కానీ అది అట్ట ఫ్లాప్ అయింది. అందుకే అప్పటి నుంచి మళ్ళీ నేను చేపల ఫ్రై చేయలేదు. ఎప్పుడు తీసుకొచ్చిన చేపల్ని మా ఆయన్నే చేయమని చెప్తాను. అలాగే ఈసారి కూడా మా ఆయన్నే చేయమని చెప్పాను. బాగా ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం. ఏంటో అటు ఇటు తిప్పేస్తున్నారు. ఇప్పుడైతే వెనక్కి తిప్పుకుందాము. యాక్చువల్గా తర్వాత తెలిసింది మా ఆయన చేసింది ఒక తప్పు కాదు, రెండు తప్పులు అని చెప్పి. ఒక తప్పు అయితే చెప్పేస్తున్నాను. జనరల్గా మా ఆయన ఎప్పుడు కార్న్ఫ్లోర్ వేయలేదు. ఈసారి మా ఆయన కార్న్ఫ్లోర్ వేసి చేద్దాము, వీడియోకి బాగా వస్తుంది అని చెప్పి ట్రై చేశారు. అది కొంచెం చూడండి, అసలు పొరలే రావట్లేదు. ముందైతే చాలా బాగుండేది టేస్ట్. ఈరోజు ఎందుకో ఈ ప్రయత్నాలన్నీ చేశారో నాకు అర్థం కాలేదు. లాస్ట్కి చూడండి, అది అవ్వక ఎయిర్ ఫ్రైయర్లో పెట్టారు. దాంట్లో నుంచి తీసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను.
చూడండి, ఇలా వచ్చింది. మొత్తం పొరలు పొరలంతా బయటకు వచ్చేసింది, చేపల ముక్కలు ఇరిగిపోయాయి, అలా అయిందనమాట. మళ్ళీ రెండో వాయి కూడా వేశారు, అక్కడ అవ్వట్లేదని. ఇది ఫస్ట్ తప్పు అండి. రెండో తప్పు చూడండి, ఆయనే చెప్తారు.
ఏం చేసావు రవి?
ఉప్పు వేయడం మర్చిపోయా.
ఆ, ఎప్పుడు
పక్క నుండి యూట్యూబ్ వీడియో చేసుకోవడం వచ్చు. ఇంగ్రీడియంట్స్ ఏమేస్తున్నావు అన్నీ లెక్కలేసావు. ఉప్పు వేయలేదు రవి అని చెప్పచ్చుగా.
ఏంటి అది నా తప్ప?
నీ తప్పు అంట్లా, నువ్వు కూడా గుర్తు చేయలేదు అంటున్నాను.
ఏ లాస్ట్కి నా మీద తోసేస్తున్నావు. అది ఇంకేం చేయాలి చెప్పండి. నేను నా తప్పట లాస్ట్కి. అదే బాగా వచ్చుంటే ఆ మొత్తం నేనే చేశా అని చెప్పేవాళ్ళు. ఉప్పు లేని చేప ఎలా తింటాము? ఇంకా నయం, నిజంగా రొయ్యలు చేశాను కాబట్టి సరిపోయింది, లేకపోతే కడుపు మాడి సచ్చేవాళ్ళం కదా. ఓయ్, ఇప్పుడు ఉప్పేస్తే ఇంకేం కలుస్తుంది?
లైట్గా ఉప్పు వేస్తున్నాను. ఏదో ప్రయత్నం.
ఎందుకు వదిలేలే.
పడేద్దాం డస్ట్బిన్లో.
ఇంకా ఇప్పుడు ఎలాగా ఉప్పు పడుతుంది నాకు అర్థం కాదు. ఎలాగో రొయ్యలది ఉంది కదా, వచ్చేలే పర్లేదు. రిపేర్ చేస్తున్నారంట ఇంకా.
ఇంకా నయము, royyala fry వండాను కాబట్టి సరిపోయింది. బగారా రైస్తో ఎలాగో తినేస్తాము. లేకపోయి ఉంటే మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, కడుపు మాడిపోయేది. అసలే నంచుకోవడానికి ఏం లేకపోతే అస్సలు ఆగదు. కానీ పాపం మా ఆయన నా కోసం చేశారు. జనరల్గా ఎప్పుడు బాగా చేస్తారు, ఈరోజు వీడియో అనేసరికి ఏమైందో తెలీదు, ఫ్లాప్ అయిపోయింది, బాగా ఫ్లాప్ అయిపోయింది. ఏం చేస్తాం, లాస్ట్కి మా ఆయన అయితే కష్టపడి ఒక త్రీ పీసెస్ చేశానని చెప్పి తినేశారనమాట. కానీ నా వల్ల కాలేదు, ఏదో రిపేర్ చేశారు ఉప్పు కొంచెం వేసి, కానీ అది ఒక దగ్గర ఉప్పు ఉంది, ఒక దగ్గర ఉప్పు లేదు. ఏం చేస్తాం. ఇవి ఈరోజు స్పెషల్స్ మా ఇంట్లో నేను చేశాను. ఇప్పుడైతే ఇదిగోండి చేపల ఫ్రై లాస్ట్కి ఎలా వచ్చిందో ప్లేట్లో అయితే వేసుకుందాము. ఏదో కొంచెం ట్రై చేస్తాను, మరి ఉప్పు వేసారు రిపేర్ చేశారు అంటున్నారు కదా, ఎలా ఉంటుందో చూద్దాము. ఏమో కొంచెం అయితే తినొచ్చు, లేకపోతే ఇంకా పక్కన పెట్టేస్తాను. మా ఆయన bagara rice పైన ఉన్న చెత్త మొత్తం నాకే వేస్తున్నారు చూసారా. ఎప్పుడు ఇంతే, నేనే ఏరుకోవాలి ఎప్పుడు చూసినా.
రైస్ అయితే బాగా పొడి పొడిగా వచ్చింది. చూడండి, ప్లేట్ అయితే కలకలలాడిపోతుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసేద్దాము. ఫస్ట్ అయితే కొంచెం రైస్ తినేద్దాము. ఇదైతే బాగుంది, వండింది నేను కదా, అలా ఏం కాదు. జనరల్గా అయితే royyala fry చాలా బాగుంటుంది. లాస్ట్ టైం వండిన దానికంటే బాగుంది. లాస్ట్ టైం ఆల్రెడీ వీటి వీడియోస్ తీసేసాను, అందుకని చెప్పి నేను మళ్ళీ తీయలేదు. ఇప్పుడైతే చేపల ఫ్రై కొంచెం టేస్ట్ చూద్దాము. బాగా వేడిగా ఉంది. ఉప్పు ఒక దగ్గర ఉంది, ఒక దగ్గర లేదు. చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కష్టమే, నా వల్ల అయితే కాదు. పక్కనైతే పెట్టేస్తున్నాను, నేనైతే తినలేను. ఈ వీడియో అయితే ఇంతే అండి. నా వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching this video. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.